Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక దేవుణ్ణి పందిట్లోకి పల్లకిలో ఊరేగిస్తూ తీసుకెళ్తూ ఉంటారు. అలా దేవుణ్ణి పల్లకిలో తీసుకెళ్తున్నప్పుడు వాళ్ళకి అడ్డంగా ఏదో ఒకటి చెయ్యమని ఇక పల్లవి అయితే కొంతమంది రౌడీలని పురమాయిస్తుంది. ఇక ఆ రౌడీలైతే పల్లకిని తీసుకెళ్తున్న రాజేంద్ర, అక్షయ్, అలాగే శ్రీకర్, ఇంకా కమల్ నలుగురు కూడా పల్లకిని మోస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళకి అడ్డంగా అటు ఇటు ఒక తాడునైతే కడతారు. అది తగిలి ముందుకు వెళ్ళలేక పడిపోవడంతో పల్లకి చేతిలో నుంచి జారిపోతుంది. ఆ తర్వాత పల్లకిలో ఉన్న దేవుళ్ళు కింద పడిపోతారు. అది చూసిన పూజారి గారు ఖచ్చితంగా అరిష్టం అని చెప్తారు. తర్వాత దీనంతటికి కారణం ఆ అవనీనే అని అందరి ముందు ప్రూవ్ చేయొచ్చు. ఏంటి, బావగారి పక్కన కూర్చుని శ్రీరామనవమి జరిపిస్తావా? ఈరోజు ఎట్లా జరిపిస్తావో అది చూస్తాను. నన్ను బెదిరించి బ్లాక్మెయిల్ చేసి అందరూ నేనే తీసుకొచ్చేలా చేశావు కదా, కానీ ఈరోజు నీ కళ్యాణం జరగకుండా చేస్తాను అని చెప్పి ఇక పల్లవి అయితే తెగ ఆనందపడిపోతూ రౌడీలతో చెప్తుంది. రౌడీలైతే పల్లకి వస్తూ ఉందని ఇంకా అటు ఇటు ఒక తాడునైతే కడతారు. ఇంకా అది తెలియని రాజేంద్ర ముగ్గురు కొడుకులతో ముందుకి నడవడంతో ఉన్నట్టుండి తాడు తగిలి ఇక ముందుకి పడిపోతారు. అలా పడిపోవడంతో వాళ్ళ చేతిలో ఉన్న పల్లకిని ఒక్కసారిగా వదిలేస్తారు. అలా పల్లకిని వదిలి మళ్ళీ పట్టుకోవడంతో ఇంకా వెంటనే దేవుడి విగ్రహాలు అటు ఇటుగా కదిలి రాముల వారి విగ్రహం పల్లకిలో నుంచి జారి కింద పడిపోతుంది. అలా పడిపోతున్న సమయంలో అక్కడే ఉన్న అవని ఆ విగ్రహాన్ని పట్టుకుంటుంది. ఇక అందరూ కూడా అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటారు. ఇక వెంటనే పూజారి గారు ఆ రాముడు చేరవలసిన ప్లేస్కే చేరాడు. రాముడు ఎప్పుడు సీతమ్మ చెంతనే ఉంటాడు అన్నట్టుగా ఈరోజు రాముల వారిని కింద పడకుండా సాక్షాత్తు ఆ సీతమ్మ లాంటిదాని అవని ఆ విగ్రహాన్ని నేలపాలు అవ్వకుండా కాపాడింది. ఈరోజు మీ కుటుంబానికి జరుగుతున్న అరిష్టాలన్నీ పోయి ఇక మీ కుటుంబంలో అంతా శుభమే జరుగుతుంది అని పూజారి గారు దీవిస్తూ ఉంటే అది చూసిన రాజేంద్ర అలాగే తన కుటుంబం సంతోషిస్తుంది. కానీ పల్లవి మాత్రం, ఏంటి నేను వేసిన ప్లాను ఇట్లా తారుమారైంది, అందరి ముందు అవనిని అవమానించచ్చని నేననుకుంటే కానీ అవనికి అందరి ముందు ఈ పూజారి గారు తెగ మార్కులేసేస్తున్నారు. ఇప్పుడు అత్తయ్య మనసులో మార్పేమీ రాదు కదా అని చెప్పి తను ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక పార్వతి అయితే, చూడండి పూజారి గారు, కళ్యాణానికి లేట్ అవుతుంది, ఇక్కడ పొగడ్తలాపితే ఇక పందిట్లోకి వెళ్దామా అని చెప్పడంతో ఇంకా అందరూ కలిసి పందిట్లోకి వస్తారు. ఇక విగ్రహాలని రంగరంగ వైభవంగా డప్పు వాయిద్యాలతో పందిట్లో కూర్చోపెడతారు. తర్వాత కళ్యాణం చేయవలసిన వాళ్ళిద్దరినీ కూడా పిలవడంతో అవని కళ్యాణం జరిపించడానికి ఇష్టం లేదు కాబట్టి పార్వతి అయితే శ్రీకర్, పల్లవి మీరు వెళ్ళి పీటల మీద కూర్చోండి అని చెప్పడంతో ఆ మాట విన్నా శ్రీకర్, అదేంటమ్మా మేము కళ్యాణం జరిపించడమేంటి? ప్రతి సంవత్సరం అన్నయ్య వదినే కదా కళ్యాణాన్ని జరిపిస్తారు, ఇప్పుడు మమ్మల్ని జరిపించమంటున్నారు. అయినా పల్లవి కడుపుతో ఉంది, కడుపుతో ఉన్నవాళ్ళు కళ్యాణాలు జరిపించచ్చా అని అడగడంతో అక్కడే ఉన్న పంతులు గారు, లేదు లేదు అస్సలు అలా జరిపించకూడదు, కడుపుతో ఉన్నవాళ్ళు ఇట్లాంటి కళ్యాణాలవి చెయ్యకూడదు అని చెప్పి ఇంకా పూజారి గారు చెప్పిన మాటలకి విన్నావుగా అమ్మా, కడుపుతో ఉన్నవాళ్ళు కళ్యాణం జరిపించకూడదని చెప్పారు అని అంటుంటే ఇక పార్వతి ఏం మాట్లాడలేక మౌనంగా ఉండడంతో పక్కనే ఉన్న భానుమతి, పల్లవి అంటే కడుపుతో ఉంది, శ్రేయ బాగానే ఉంది కదా, శ్రేయ అలాగే శ్రీకర్ ఈ కళ్యాణాన్ని జరిపిస్తారు అని అంటుంటే ఇక పంతులు గారు, అమ్మా మీకు ఒక విషయాన్ని చెప్పాలి, వాళ్ళు వీళ్ళు కళ్యాణం జరిపించడం కాదు, ఇంటి పెద్ద కొడుకు పెద్ద కోడలు ఉండగా ఇలా అందరితో కళ్యాణం చేయకూడదమ్మా, కావాలంటే ఈ జంటతో పాటు ఆ జంటని కూడా కూర్చోమని చెప్పండి, అలాగే పెద్దవారు మీరు కూడా కూర్చోండి అని చెప్పి ఇక పంతులు గారైతే వాళ్ళ మూడు జంటల్ని కూడా పీటల మీద కూర్చోమని చెప్తారు. ఇంకా అవనిని పిలవడంతో అవని అక్షయ్ పక్కన వెళ్ళి కూర్చుంటుంది. అది చూసిన ఆరాధ్య చాలా ఆనందపడుతుంది. ఇక పల్లవి అయితే ఛ, ఎన్ని ప్లాన్స్ చేసినా ఈ అవని వైపే అన్నీ ఉన్నాయి, దీంతో ఈ కళ్యాణం జరిపించకుండా ఆపలేకపోతున్నాను, లేదు ఆపే తీర్తాను, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి పల్లవి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో పూజారి గారు కళ్యాణాన్ని మొదలు పెడతారు. ఇంకా అవని అలాగే అక్షయ్తో పూజని చేస్తూ ఉండగా అనుకోకుండా పరిగెత్తుకుంటూ భరత్ అయితే గుడిలోకి పరిగెత్తుకుంటూ వస్తాడు. భరత్ అలా పరిగెత్తుకుంటూ రావడం చూసిన పల్లవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. భరత్ ఏంటి ఎవరో తరుముకొస్తున్నట్టు అంతలాగా కంగారు పడుతూ లోపలికి వస్తున్నాడు అని చెప్పి ఇక పల్లవి అయితే వెనక్కి చూడటంతో భరత్ వెనుక కొంతమంది రౌడీలైతే తరుముతూ ఉంటారు. ఇక కళ్యాణం మొదలు పెట్టేలోపు భరత్ పందిట్లోకి రావడంతో ఒక్కసారిగా భరత్ని చూసిన అవని భరత్ అని చెప్పి పీటల మీద నుంచి లేచి భరత్ దగ్గరికి వెళ్తుంది. భరత్ ఏమైందిరా, ఎందుకంత ఆవేశపడుతున్నావు, ప్రణతి బాగానే ఉంది కదా అని అంటుంటే, అక్క ప్రణతి బాగానే ఉంది, కానీ కానీ నేను ప్రశాంత్ని చూశానక్క అని చెప్పడంతో ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారా భరత్, ప్రశాంత్ని చూడడమేంటి అని అంటుంటే, అవునక్క ప్రశాంత్ని చూశాను, వాణ్ణి పట్టుకోవాలని వాణ్ణి ఫాలో చేశాను, కానీ వాడు నా నుంచి తప్పించుకున్నాడు. ఆ విషయాన్ని నీతో చెప్పాలని వస్తుంటే ఇదిగో ఈ రౌడీలు నన్ను తరుముతున్నారు, నాకు ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ నుంచి తప్పించుకుని ఇలా వచ్చేశాను అని చెప్పి ఇక భరత్ చెప్పడంతో భరత్ మాటలకి అవని అయితే షాక్ అయిపోతుంది. ఎవరు రౌడీలా అని చెప్పి ఇక అక్కడ తొంగి చూడటంతో ఆ రౌడీలకి పల్లవి అయితే కళ్ళతో సైగ చేయడంతో అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక పల్లవి అక్కడికి వచ్చి, ఏంటి నిన్ను రౌడీలు తరుముకుంటూ వచ్చారా? అక్కడెవరూ లేరే, నువ్వు అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తున్నట్టున్నావు. నిన్ను అలాగే ప్రణతిని కలిసి ఈ కళ్యాణం జరిపిస్తానని నువ్వు చాలా ప్లాన్ చేసుకుని మరీ ఇక్కడికి వచ్చినట్టున్నావు, కానీ అట్లాంటివేవి వీలు పడవు, ప్రణతి కడుపుతో ఉంది అని చెప్పి ఇంకా పల్లవి అయితే భరత్ని ఇరికించడం కోసం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఇంతలో అక్షయ్ అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా పల్లవి అన్న మాటలకి పల్లవి చెప్తుంది, నిజమే, నిన్ను అలాగే ప్రణతిని తిరిగి ఇంటికి తీసుకురావడం కోసం మేము ఎన్నో ప్రయత్నాలు చేశాం, కానీ మీ అక్క మిమ్మల్ని రానివ్వడం తనకి ఇష్టం లేదు. అందుకే తను మేమేం చేయాలనుకున్నా దానికి అడ్డుకట్ట వేస్తుంది అని చెప్పి ఇక అవని గురించి మాట్లాడుతూ ఉంటారు. ఇంకా భరత్ అయితే, అది కాదు బావగారు, నేను ఈరోజు ఇక్కడికి రావడానికి ఒక కారణం ఉంది అని అంటుంటే ఇక పక్కన ఉన్న అవని, భరత్ ఇప్పుడు కాదు, మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందు దేవుడి పూజ జరగని అని చెప్పి ఇక అవని వెళ్ళి పీటల మీద కూర్చోబోతుంటే ఇంతలో రాజేంద్ర, అల్లుడు గారు మీరు కూడా రండి అని పిలవడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక పార్వతి అయితే, ఏవండి ఏం మాట్లాడుతున్నారు, వాడు మీకు అల్లుడేంటి అని అంటుంటే, చూడు పార్వతి, అవని తప్పు చేసిందని అవని మీద కోపంతో తను మనకి అల్లుడు కాకుండా పోతాడా? ఆ అబ్బాయి మన ప్రణతి మెడలో తాళి కట్టాడు. నువ్వన్నట్టుగానే ప్రణతికి తనకి మళ్ళీ పెళ్లి చేసి దాన్ని దగ్గరుండి చూసి ఆనందపడాలని ఆశపడ్డాం. కానీ అవని ఆ పెళ్లిని ఒప్పుకోలేదనే కదా మనం ఈరోజు అవని మీద కోపంతో ఉన్నాం. మరి ఆ అబ్బాయి ఏ తప్పు చేయలేదు కదా, మరి ఆ అబ్బాయి గురించి ఎందుకు మనం ఆ అబ్బాయి మీద ఎందుకు కోపాన్ని పెంచుకోడు. చూడు భరత్, నువ్వు కూడా వచ్చి ఇక్కడ కూర్చో, నువ్వు కూడా మా కుటుంబంలో సభ్యుడివే అని చెప్పడంతో పర్వాలేదండి, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి అక్కడే జనాల్లో కూర్చోబోతుంటే ఇక కమలైతే, ఏంటి బాబా నువ్వు మా చెల్లెల్ని పెళ్లి చేసుకున్నావు, నువ్విప్పుడు మా కుటుంబంలో ఒకరివి, ఇలా బయట వాళ్ళతో కూర్చుంటే మాకు అవమానం కాదు, రండి నాతో రండి అని చెప్పి ఇక భరత్ని తీసుకెళ్లి తన పక్కన కూర్చోపెట్టుకుంటాడు. ఇంకా భరత్ అయితే వద్దండి అది అని చెప్పి ఏదో చెప్పబోతుంటే ఇక అవని అయితే భరత్ పూజ జరిగేంత వరకు ఏది మాట్లాడకు అని చెప్పి ఇక అవని అయితే పూజని జరిపిస్తుంటుంది. అలా కళ్యాణం అయితే ఏ ఆటంకం లేకుండా చక్కగా జరిగిపోతుంది. ఇంకా పల్లవి అయితే ఏమీ చెయ్యలేక తనలో తను సతమతమైపోతుంది. అలా పూజ పూర్తయిన తర్వాత ఇక అవని భరత్తో మాట్లాడుతూ, భరత్ అసలు ఏం జరిగింది, నువ్వు ప్రశాంత్ని ఎక్కడ చూసావని చెప్పి భరత్ని పక్కకి తీసుకెళ్ళి అడగటంతో ఇక భరత్ అయితే, అక్క నేను ప్రణతి అలాగే పిన్ని బాబాయ్తో కలిసి మన వీధి చివర ఉన్న కళ్యాణానికి వెళ్ళాం, కానీ అక్కడే ప్రశాంత్ కనిపించాడు. ప్రశాంత్ని పట్టుకోవడానికి నేను ఎంతగానో ప్రయత్నించాను, కానీ వాడు తప్పించుకున్నాడు. ఇదంతా చూస్తుంటే వాడు కావాలని ప్రణతి జీవితాన్ని నాశనం చేశాడు. వాడు కావాలని మనకెవ్వరికీ కనిపించకుండా తప్పించుకుని తిరుగుతున్నాడు. వాడి కోసం మనం వెతకూడదని వాడిక్కడి నుంచి దుబాయ్ వెళ్ళిపోయినట్టు అబద్ధం చెప్పారు అని చెప్పడంతో ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు భరత్, ఇదంతా వాడు కావాలని చేశాడా అని అంటుంటే, కావాలని చెయ్యటం కాదక్కా, వెనకుండి నడిపిస్తున్నారు అని అంటుంటే ఇంతలో అక్కడికి శ్రీకర్ కూడా వచ్చి, అవును అవునదిన భరత్ చెప్పింది నిజం అని అంటుంటే ఇక అవని అయితే షాక్ అయిపోతుంది. శ్రీకర్ అని అంటుంటే, ఏంటొదినా ఇదంతా నాకెలా తెలుసని అనుకుంటున్నావా? నాకు ఈ విషయం ముందే తెలుసు. ప్రణతి ఇంటికి వచ్చి జరిగిందంతా చెప్పి అందరి మనసుని మార్చాలనుకుంది. కానీ తను చెప్పేది అబద్ధమని, అదంతా నువ్వే కావాలని మరొక నాటకాన్ని ఆడిస్తున్నావని పల్లవి అందర్నీ నమ్మించింది. ఎవ్వరు కూడా ప్రణతి చెప్పింది నిజమని నమ్మకుండా తన మాయమాటలతో అందరి మనసుల్ని మార్చేసింది. కానీ ప్రణతి చెప్పగానే ఆ మరుక్షణం ప్రణతిని ఫాలో చేశాను. అలాగే ప్రణతి ద్వారా జరిగిందంతా తెలుసుకున్నాను. ప్రణతి ప్రేమించిన వ్యక్తి ప్రశాంత్ అని, అతను ఉన్న ప్లేస్ని అన్నింటినీ కూడా ఎంక్వైరీ చేశాను. అప్పుడే చాలా నిజాలు బయటపడ్డాయి అని అంటుంటే, ఏంటి శ్రీకర్, ఇంత చేసి నాకొక్క మాట కూడా చెప్పలేదా అని అంటుంటే, వదిన ఇంత పెద్ద నిజాన్ని మీ గుండెల్లోనే దాచుకుని మీ జీవితం పాడైపోతుంది అని కూడా ఆలోచించకుండా నా చెల్లెలి జీవితం కోసం, నా చెల్లెలి భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నావు. మరి నేను కూడా ఎంతో కొంత సహాయం చేయాలి కదా అని అంటూ ఉంటే ఇక భరత్ అయితే, అవునక్క ప్రశాంత్ ఇక్కడే ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళలేదు, ఎలా అయినా సరే మనం ప్రశాంత్ని పట్టుకోవాలి అని అంటుంటే దానికి శ్రీకర్ అయితే, చూడు భరత్, నువ్విక కష్టపడక్కర్లేదు, వాడు ఆ కళ్యాణం దగ్గర నుంచి నీ దగ్గర తప్పించుకున్నాడేమో, కానీ వాడు నా నుంచి తప్పించుకోలేకపోయాడు, ఆల్రెడీ మా వాళ్ళు వాడిని పట్టేసుకున్నారు అని చెప్పడంతో ఇక అవని అయితే చాలా ఆనందపడుతుంది. ఏంటి శ్రీకర్, నువ్వు చెప్పింది నిజమా? ప్రశాంత్ని నిజంగానే పట్టుకున్నావా అని అంటుంటే, అవును అవునుదినా, ప్రశాంత్ని పట్టుకున్నాను. ఇక ఆ ప్రశాంత్ వెనకుండి ఈ కథ మొత్తాన్ని నడిపించిందెవరో తెలుసుకుంటే అప్పుడు అన్ని నిజాలు బయటపడతాయి. అసలు ప్రణతి జీవితంతో వాడెందుకు ఆడుకున్నాడో, తన జీవితాన్ని నాశనం చేసి తన నుంచి ఎందుకు తప్పించుకుని తిరుగుతున్నాడో అన్నీ బయటికి తీస్తాను. ఇదిగో నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని అంటుంటే ఇక అవని అయితే, ఆగు శ్రీకర్, నేను కూడా నీతో వస్తాను అని అంటుంటే, వద్దు వద్దుదినా, మళ్ళీ నువ్వు నాతో వస్తే ఖచ్చితంగా పల్లవి అనుమానపడుతుంది. ఇంకా అలాగే ఇంట్లో అందరి దగ్గర నిన్ను నీ మీద మరొక తప్పుని చూపిస్తుంది. జరిగిందేంటో నేను తెలుసుకుంటాను. మీరు ముందు ఆ పల్లవికి డౌట్ రాకుండా ఇంట్లో అందరి దగ్గర అందరితో ఈ కాసేపన్నా సంతోషంగా ఉండండి అని చెప్పి అక్కడి నుంచి శ్రీకర్ వెళ్ళిపోతుంటాడు. ఇక పల్లవి అయితే అసలు ఏమైంది, అవని భరత్తో ఏం మాట్లాడుతుంది, పైగా శ్రీకర్ బావ కూడా వీళ్ళతో ఏదో మాట్లాడుతూ బయటికి వెళ్ళాడు, ఏం జరుగుంటుంది అని చెప్పి పల్లవి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో శ్రేయ వస్తుంది. శ్రేయ అయితే, పల్లవి, శ్రీ ఎక్కడైనా కనిపించాడా? ఇంతవరకు కళ్యాణంలో నాతోనే కూర్చున్నాడు, ఉన్నట్టుండి సడన్గా మాయమయ్యాడు అని అంటుంటే ఇక కనిపించడ్లే అని చెప్పడంతో ఒక్కసారిగా శ్రేయ షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు సిస్ అని అంటుంటే, అవును నిజమే మాట్లాడుతున్నాను, వాళ్ళ వదిన శ్రీకర్ని ఎక్కడికో పంపించింది. అదిగో శ్రీకర్ బావ వదిన చెప్పటం ఆలస్యం, ఎట్లా పరుగులు తీస్తూ వెళ్తున్నాడో, కావాలంటే నువ్వే చూడు అని చెప్పి పల్లవి అయితే శ్రేయతో ఇక శ్రీకర్ని చూపిస్తుంది. శ్రీకర్ అక్కడి నుంచి హడావుడిగా వెళ్ళి తన కార్ని తీస్తుంటాడు. ఇక శ్రేయ అయితే శ్రీ శ్రీ ఆగు అని చెప్పి ఇక శ్రీకర్ని పిలవడానికి ప్రయత్నిస్తుంది. కానీ శ్రీకర్ అది ఏమీ వినిపించుకోకుండా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇక శ్రేయ అయితే చాలా కోపంగా పల్లవి దగ్గరకు వచ్చి, అసలు శ్రీ ఎక్కడికి వెళ్తున్నాడు, ఓ అవని ఏం చెప్పింది అని అంటుంటే, ఏమో శ్రేయ, నాకు కూడా అదే అర్థం కావట్లేదు. అవని శ్రీకర్ బావతో ఏదో చెప్పింది. శ్రీకర్ బావ దానికి గంగిరెద్దుల తల ఊపుకుంటూ ఇక్కడి నుంచి ఏకంగా బయటికే వెళ్ళిపోయాడు. కనీసం ఎక్కడికి వెళ్తున్నానని నీకు చెప్పాలని రెస్పాన్సిబిలిటీ కూడా లేకుండా ఎలా వెళ్ళిపోతున్నాడో చూసావు కదా అని అంటుంటే, అవును ఇదంతా ఈ అవని వల్లే అని చెప్పి ఇక శ్రేయ అయితే చాలా ఆవేశంగా అవని దగ్గరికి వెళ్తుంది. ఎక్కడికి పంపించావు మా ఆయన్ని అని అడగడంతో ఇక అవని అయితే, శ్రేయ ఏం మాట్లాడుతున్నావు, శ్రీకర్ని నేను పంపించడమేంటి అని అంటుంటే, చాలే ఇక ఆపు, నువ్వే మా ఆయన్ని ఎక్కడికో పంపించావు, అసలు ఏం మందు పెట్టావే, నా భర్త నాకంటే ఎక్కువగా నీ చుట్టూనే తిరుగుతున్నాడు అని అంటుంటే, శ్రేయా నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఊరుకునేది లేదు అని అంటుంటే, ఊరుకోకపోతే ఏం చేస్తావు, కావాలంటే పల్లవి నడుగు, పల్లవి నువ్వు చెప్పు, నీ భర్త నా భర్త మనిద్దరికంటే ఎక్కువగా దీని చుట్టూనే తిరుగుతున్నాడు, అది నిజం కాదా అని అంటూ ఉంటే ఇక పల్లవి అది నిజమే, కానీ దాని గురించి మనం ఎవరితో చెప్పలేం, ఏమీ మాట్లాడలేం, ఒకవేళ మాట్లాడినా ఈ అవని మన నోరు మూయించేస్తుంది అని అంటుంటే దానికి అవని, ఛీ, చివరికి ఇట్లాంటి నీచమైన మాటలు మాట్లాడడానికి మీకు సిగ్గనిపించట్లేదా? చూడండి, శ్రీకర్ కమల్ ఇద్దరు నాకు కన్న కొడుకుల్లాంటి వాళ్ళు, వాళ్ళిద్దరినీ ఏ రోజు కూడా నా మరుదుల్లాగా చూడలేదు, నా కన్న బిడ్డల్లాగే చూశాను. వాళ్ళకి ఏ కష్టం కలగకుండా ఏ బాధలు రాకుండా చూసుకోవాలి అనుకున్నాను. ఆ అభిమానంతోనే వాళ్ళు కూడా నన్ను ఆ రకంగానే చూడాలనుకుంటున్నారు. కానీ మీరు ఇంత నీచంగా ఆలోచిస్తారని అస్సలు అనుకోలేదని ఇక అవని అయితే వాళ్ళిద్దరికీ చీవాట్లు పెడుతుంది. ఇక ఇంతలో పార్వతి అక్కడికి వచ్చి, ఏంటి ఏంటి ఇక్కడే డిస్కషన్, లోపలికి రండి, అడ్డమైన వాళ్ళందరితో మాట్లాడొద్దని మీ ఇద్దరికి చాలాసార్లు చెప్పాను అని చెప్పి ఇక పార్వతి అయితే వాళ్ళిద్దరినీ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా భరత్ అయితే, అక్క ఇంకెన్నాళ్ళక్క ఈ బాధలు నీకు అని అంటుంటే, చూడు భరత్, ఇక ఈ బాధలన్నింటికీ ఒక ముగింపు పలికే అవకాశం మనకి వచ్చింది. ప్రశాంత్ దొరికాడు. ప్రశాంత్ అసలు ఇలా ఎందుకు చేశాడు, ప్రణతి జీవితంతో ఎందుకు ఆడుకున్నాడు, అవన్నీ ఇంకాసేపట్లో శ్రీకర్ తెలుసుకుంటాడు. తరువాత ఇక ఈ అపోహలన్నీ పోయి అందరం కలిసి సంతోషంగా ఉండే రోజులు ఇంకెంతసేపు పట్టలేదు. పద లోపలికి వెళ్దాం, పూజ పూర్తయింది, ప్రసాదం తీసుకుందాం అని చెప్పి ఇక అవని అయితే భరత్తో కలిసి లోపలికి వెళ్తుంటుంది. అక్షయ్ అయితే అవని వైపు చాలా కోపంగా చూస్తాడు. ఇక అవని, ఏమండి మీకు నా మీద చెప్పలేనంత ప్రేమ ఉంది, కానీ మీ చెల్లెలు జీవితానికి కారణం నేనే అన్న నిజాన్ని మీ గుండె మరింత తొలిచేస్తుంది. కానీ ఇక అట్లాంటి అనుమానాలు అపార్థాలు ఏమీ లేకుండా నిజమేంటో అందరి ముందు తెలిపే సమయం రానే వచ్చేసింది. ఇంకాసేపట్లో శ్రీకర్ నిజమేంటో తెలుసుకుంటాడు. ఈ సీతారాముని కళ్యాణంతో ఇక మన గొడవలన్నీ దూరమయ్యి మళ్ళీ మనందరం కలిసి కొత్త జీవితాన్ని మొదలు పెడతామని నాకు నమ్మకం వచ్చింది. ఆ సీతారాముల వారు 14 ఏళ్ళు వనవాసం చేసి అయోధ్యకి వచ్చారు. ఇక ఈ రోజుతో మన మధ్య ఉన్న ఈ వనవాసం దూరమయ్యి ఇక అందరం కలిసి సంతోషంగా ఉండే గడియలు వచ్చేసాయి అని చెప్పి ఇక అవని అయితే దేవుడి వైపు చూసి నమస్కరించుకుంటుంది. ఇక ఇక్కడ చూస్తే శ్రీకర్ వెళ్ళేసరికి ప్రశాంత్ని ఒక చైర్లో పెట్టి తాడేసి కట్టేస్తారు. ప్రశాంత్ శ్రీకర్ని చూసి భయపడుతూ, రేయ్ మర్యాదగా నన్ను వదిలేండి, లేకపోతే మా వాళ్ళు వచ్చారంటే మీరందరూ ఒక్కొక్కరు చచ్చిపోతారు అని చెప్పి ఇక ప్రశాంత్ అయితే చాలా గర్వంగా మాట్లాడుతుంటాడు. శ్రీకర్ ప్రశాంత్ దగ్గరికి వెళ్ళి, రేయ్ నువ్వా నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేసింది. నా చెల్లెల్ని ప్రేమించినట్టు నటించి తన జీవితాన్ని నాశనం చేసి తనొక బిడ్డకి తల్లి అయ్యేలా చేసి ఇప్పుడు ఏకంగా ఈ దేశంలోనే లేనని అబద్ధాలు చెప్తావా? చెప్పు, ఎందుకు చేసావు, ఎందుకు చేసావు ఇదంతా చెప్తావా చెప్పవా అని చెప్పి ఇక శ్రీకర్ అయితే ప్రశాంత్ని పట్టుకుని కొడుతూ ఉంటాడు. ప్రశాంత్ అయితే, రేయ్ నా ఒంటి మీద పడే ఒక్కొక్క దెబ్బకి నేను బదులు ఇచ్చేస్తాను చూడు, నేనెవ్వరి జీవితాన్ని నాశనం చేయలేదు, నీ చెల్లెలే ఒళ్ళు కొవ్వెక్కి నాతో పడుకుంది అని చెప్పి ఇక తను చాలా చండాలంగా నీచంగా మాట్లాడుతుంటాడు. రేయ్ నా చెల్లెల గురించి తప్పుగా మాట్లాడావంటే చంపేస్తాను అని అంటుంటే, ఏంటి నేను నిజం చెప్తుంటే నీకు కష్టంగా ఉంది కదా వినడానికి, కానీ నేను చెప్పేదే నిజం. నీ చెల్లెల్ని నేను ప్రేమించడం కాదు, అదే నన్ను ప్రేమించానని నా వెంట పడింది, నా మీద మోజు పడింది కదా అని ఏదో తనకి సుఖాన్నిచ్చాను, అంత మాత్రాన నేను తప్పు చేసినట్టు అయిపోతానా? అయినా నీ చెల్లెలు తను సంతోషం గురించి తప్పు చేసింది, ఇప్పుడు ఒక బిడ్డకి తల్లి అయ్యింది, అయినా అదేదో పెద్ద నేరమో ఘోరమో అన్నట్టు మాట్లాడుతున్నావు. హాస్పిటల్కి వెళ్ళి అబార్షన్ చేసుకుంటే సరిపోతుంది కదా, ఆ మాత్రానికి ఏంటి నువ్వు చాలా పెద్ద గొడవ చేస్తున్నావు అని చెప్పి ఇక ప్రశాంత్ అయితే నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే భరత్ శ్రీకర్ తట్టుకోలేక ప్రశాంత్ని పెళ్ళు పెళ్ళుమని కొట్టేస్తుంటాడు. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అయితే, రే ఆగరా ఆగు, వాడి మాటలన్నీ వింటుంటే వాడి వెనక ఎవరో పెద్దవాళ్ళే ఉన్నట్టుగా అనిపిస్తుంది. వాడు మనల్ని చూసి కాస్త కూడా భయపడట్లేదు, పైగా వాడు ఎలా మాట్లాడుతున్నాడో చూస్తున్నావు కదా అని అంటుంటే ఇక శ్రీకర్ అయితే, చూడు నీ మీద కోపంతో కాదు, నేను నిన్ను రిక్వెస్ట్గా అడుగుతున్నాను, నా చెల్లెల్ని ఎందుకు మోసం చేసావు? నా చెల్లెలు నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది, నువ్వే తన జీవితమని తన సర్వస్వాన్ని నీకు అర్పించింది. అట్లాంటి నా చెల్లెల గురించి నువ్వు ఇలా ఎలా తప్పుగా మాట్లాడుతున్నావు? మీరు వాళ్ళని, మీరిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు అని అంటుంటే ఇక ప్రశాంత్ గట్టిగా నవ్వుతూ, ఏం మాట్లాడుతున్నావు? నేనెప్పుడు నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోవాలని అస్సలు అనుకోలేదు. కేవలం తనతో టైంపాస్ చేయాలి అనుకున్నాను, తనతో టైంపాస్ చేశాను, బోర్ కొట్టింది వదిలేశాను. కానీ నీ చెల్లెలే నన్ను ప్రేమ దోమ పెళ్ళి అంటూ నా వెంట పడుతుంది. అందుకే తన నుంచి తప్పించుకోవడం కోసం నేను ఇక్కడ లేనని చెప్పాను. అయితే అంత మాత్రాన నన్ను చంపేస్తారా అని చెప్పి ఇక ప్రశాంత్ అయితే శ్రీకర్తో చాలా గర్వంగా మాట్లాడుతుంటే శ్రీకర్ తట్టుకోలేక పక్కన ఉన్న ఒక పెద్ద కర్రని ప్రశాంత్ మీదకి ఎత్తుతాడు. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అయితే రే ఆగరా ఆగని చెప్పి ఇక శ్రీకర్ని ఆపుతారు. రానున్న ఎపిసోడ్స్లో ప్రశాంత్ వెనుకున్న వాళ్ళు ఎవరు, అసలు ప్రశాంత్ ఎందుకలా మాట్లాడుతున్నాడు, ప్రశాంత్ నిజంగానే ప్రణతిని ప్రేమించినప్పుడు అంత గుడ్డిగా ప్రశాంత్ని నమ్మి ఎందుకు తన జీవితాన్ని ప్రణతి నాశనం చేసుకుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back.